సార్, నా పేరు చలమశెట్టి నాగరాజు. నేను ఈఎంఈలో 18 సంవత్సరాలు చేసి 98లో రిటైర్డ్ అయ్యానండి. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ బట్టి మా జరిగితే ఇంకా సోమవారం నాడు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. ఇలా జరుగుతుంది చాలా మంచిదండి. మనం ఎప్పటికప్పుడు ఈ ఉగ్రవాదుల్ని పోన్లే పోన్లే వాళ్ళే తెలుసుకుంటారు వాళ్ళే తెలుసుకుంటారు అని మనం ఏదో దయదలిచి వాళ్ళని వదిలేస్తుంటే వాళ్ళు మితిమీరిపోయి అమాయకులను మొన్న 22వ తారీఖు నాడు 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళకేం సంబంధం లేదు పాపం. వాళ్ళేదో కాశ్మీర్ని చూద్దామని వెళ్తే వాళ్ళు ఇచ్చేశారు. మనం కనుక ఈ సిచ్యువేషన్లో మెదలకుండా ఉంటే వాళ్ళు మరీ రెచ్చిపోతారు. ఇప్పుడు జరిగింది ఆపరేషన్ సింధూర్ అనేది చాలా మంచి శుభసూచకమేనండి. వాళ్ళకు ఒక చెంప పెట్టు. ఈసారి హిందుస్థాన్ అని పేరు చెప్తే వాళ్ళు ఫ్యాంట్లు తడిచిపోవాలన్నమాట. ఆల్రెడీ వాళ్ళు చాలా వరకు 80% వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కొలాప్స్ అయిపోయారు. ఇంకా మా ఉంటే ఒక 10-15% ఉంటుంది. అది రేపు ఈ పార్టీకి కానీ సోమవారం నాడు కానీ చేతులు పైకి ఎత్తేస్తారండి. ఇది మాత్రం ఈసారి పాకిస్తాన్ వాళ్ళు హిందుస్థాన్ పేరు చెప్తే ఆ కాళ్ళు వాళ్ళు ఉగ్రవాదులు హిందుస్థాన్ పేరు చెప్తే తడిపేసుకోవాలన్నమాట. ఆల్రెడీ వాళ్ళు. కానీ ఈసారి మోదీ గారు చాలా మంచి స్టాండ్ తీసుకున్నారు. ఇదే కంటిన్యూ అయ్యి ఇంకొక రోజు 2 రోజుల్లో వాళ్ళు కొలాప్స్ అయిపోతారండి. ఈ మనం దేంతో సంతోషపడకూడదు. మన హిందుస్థాన్లో కూడా ఈ మిలిటెన్స్ అనేది, ఈ తీవ్రవాదులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి కూడా స్ప్రెడ్ అయిపోయి ఉన్నారు. వీళ్ళు ఏదో నెపంతో ఆధార్ కార్డులు, ఓటర్ లిస్టులు ఇటు ఇటు బంగ్లాదేశీలు కూడా ఇటు నుంచి వచ్చేసి ఆ బంగ్లాదేశ్ నుంచి, ఒడిశా నుంచి, ఇటు ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్లో, తమిళనాడులో చాలామంది స్ప్రెడ్ అయిపోయి ఉన్నారండి. ఎక్కడికక్కడ వాళ్ళని ఏరువేత మొదలు పెట్టాలి. ఈ ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మన హిందుస్థాన్లో ఎవరైతే బయట నుంచి వచ్చి ఈ ముసుగులు వేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు నడుపుకుంటా అలా మళ్ళీ స్ప్రెడ్ చేసే ప్లానింగ్లో ఉన్నారు వీళ్ళు. ఇది అయిన తర్వాత వాళ్ళని ఏరవేత మొదలు పెట్టాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమైనా యుద్ధం వస్తే మన భారతదేశం ఎలా ఎదుర్కోగలరా సార్? ఏం చెప్తారు?
ఎదుర్కొంటున్నాం కదండి, ఇంకా ఎదుర్కొనేది ఏముంది? ఆల్రెడీ పాకిస్తాన్ అయిపోయింది, దాని పని అయిపోయింది. ఏదంటే మేకపోత గంభీరం అంతవరకు, అంతకు తప్పినించి అదే మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం ఏం లేదు. మన దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. అవి ఇంకా మోదీ గారు బయటికి తీయలే. అవి తీస్తే మరి పాకిస్తాన్ కాలిపోతుంది తప్పితే ఏమి ఉండదు. ఇంకా ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు, మనం చెప్పకూడదు. ఇంకా అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి మన దగ్గర. వాటి పేర్లు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయినా నేను చెప్పకూడదు. మోదీ గారు జై హింద్ అండి. మీరు
సార్, మీరు ఎక్కడ పనిచేశారు ఇంతకాలం?
కమిషన్ టైంలో ఏ ఏరియాలో?
నేను పనిచేశానండి. నా ట్రైనింగ్ సికింద్రాబాద్లో అయిందండి. నేను ఈఎంఈలో చేశాను. తర్వాత ఫస్ట్ పోస్టింగ్ శ్రీనగర్ అండి. ఎయిర్ ఫీల్డ్ దగ్గర మా యూనిట్ ఉండేది, 7015 కంబైన్డ్ వర్క్షాప్. తర్వాత నేను భోపాల్ 3ME centre వచ్చానండి. అప్పుడు భోపాల్లో గ్యాస్ లీక్ అయింది. ఆ టైంలో నేను అక్కడే ఉన్నాను. తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ వచ్చానండి. తర్వాత మళ్ళీ బట్టిండా పంజాబ్లో ఉందండి అది. తర్వాత ఉదంపూర్ వెళ్ళానండి, 3 అడ్వాన్స్ బేస్ వర్క్షాప్. అక్కడి నుంచి నేను రిటైర్డ్ అయ్యానండి.
ఎప్పుడు లెఫ్ట్ అయ్యారు సార్ మీరు సైన్యం నుంచి?
నేను 1998లో అయ్యానండి. నేను చేరిన కాడి నుంచి 81 నుంచి 98 వరకు ఇలాంటి కవ్వింపు చర్యలు కానీ ఏమీ లేవండి. ఒకసారిగా మాత్రం నేను అప్పుడు శ్రీనగర్లో ఉన్నప్పుడు, అప్పుడు ప్రధానమంత్రిగా అది చీఫ్ మినిస్టర్ ఫారూక్ అబ్దుల్లా గారు అనుకుంటా ఎవరో మరి, అప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలోనే ఇప్పుడు కొన్ని అల్లర్లు జరిగినాయి. అంత తప్పునిచ్చి నేను బయటకు వచ్చే వరకు కూడా 86లోని అనుకుంటా ఈ పంజాబ్ తీవ్రవాదులతో మన అమృత్సర్లో జరిగినాయి, స్వర్ణ మందిర్లో. అది పెద్దదేం కాదు, చిన్న చిన్నవి జరిగినాయి. కానీ వారుల్లో నేను ఎప్పుడు లేను సార్. జై హింద్.